Faded pictures on the wall.
Hi guys, welcome back to another video.
Where
So ఈరోజు మన దగ్గర ఉన్నది మన నాకు ఇండియా నుంచి వచ్చిన parcel. సో నా వ్లాగ్స్ అందరూ చూస్తున్నట్లే అయితే నేను రీసెంట్గా రీలొకేట్ అయ్యాను ఇండియా నుంచి యూరోప్కి. సో రీలొకేట్ అయ్యే టైంలో నాకైతే చాలా లగేజ్ ఉన్నా కూడా చాలా వరకు చిన్న చిన్న వస్తువులన్నీ సరే నేను ఇండియాలోనే మర్చిపోయాను. సో దానికోసమని నేను టూ పార్సల్స్ అయితే తెప్పించుకున్నాను. But coming back to the topic, ఈ పార్సల్స్లో ఏముంది ఏంటి అనేది మాత్రమే నేను వీడియోలో చెప్తాను. ఆ చెప్పే ప్రాసెస్లో మేము ఎన్ని అయితే కష్టాలు పడ్డామో ఈ బాక్స్ మాకు ఇండియా నుంచి ఇక్కడికి రావడానికి, అసలు ఏ ఎవరిని రీచ్ అయ్యాము అండ్ ఏ డీటెయిల్స్ తీసుకోవాల్సి వచ్చింది, ఏ ఫామ్స్ ఫిల్ చే ఫిల్ చేయాల్సి వచ్చింది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఆర్ ఎన్ని రోజులు పట్టింది, అసలు ఇది ఎన్ని కేజీలు ఉంది, అసలు మేము ఏం తెప్పించుకున్నాము, మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా నేను కంప్లీట్గా చెప్తాను. సో స్టే ట్యూన్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. I'm going to explain everything. ఒక్కొక్కటే తీసైతే చూసేద్దాము. ఫస్ట్ బాక్స్ ఆల్రెడీ మాకు వన్ మంత్ ప్యాకే వచ్చేసింది. అది డిఫరెంట్ కొరియర్ సర్వీస్, ఇది different courier service. So FedEx use చేసాం మేము, షిప్జీ అనేసి ఏదో ఉంది, సో దాన్ని యూస్ చేసాం. They are collaborated with FedEx. And ఇంకొకటి ఫస్ట్ బాక్స్ వచ్చి నేను ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో తీసుకున్నాను. సో అది అది కూడా చాలా లేట్ అయింది, ఇది కూడా చాలా లేట్ అయింది ఇది. So before doing any delay, let's get the video started. ఈ బాక్స్ ఓపెన్ చేసి చూసే లోపల ఫస్ట్ బాక్స్లో నేను ఏమేమి తెచ్చానో అవన్నీ ఒక షార్ట్ క్లిప్స్ లాగా ఇక్కడ పెడతాను, అవి చూసి ఇక్కడికి వచ్చేయండి. అగస్త్య ఎందుకు నా పక్కనే ఉన్నాడంటే వాడి స్కూటర్ ఒకటి ఉందన్నమాట. మేము ఇంకో స్కూటర్ ఇక్కడ డెకాథ్లాన్లో కొనడం అది జరిగింది వాడికి, పిల్లలది. బట్ అది అంత క్వాలిటీ లేదు, అందుకని చెప్పి మేము ఇండియాలో వాడే స్కూటర్ని ఇక్కడ తెప్పించుకున్నాను. సో అవన్నీ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేస్తాను.
పంపించింది బామ్మ.
బట్టలు పంపించింది బామ్మ. ఓ ఫైనల్ చూసారా guys, scooter
ఇది
Scooter.
Scooter scooter ఏంటి ఇట్లుందంటారో ఓపెన్ చేసి చూస్తాను. ఆగండి. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది వాళ్ళు పంపి కూడా, చాలా లేట్గా వచ్చింది మా దగ్గరికి. There was some form which we had to fill and మాకు కూడా తెలియకుండా ఉండే. సో అవన్నీ కొంచెం కనుక్కొని సార్ట్అవుట్ చేసే లోపల చాలా లేట్ అయిపోయింది అనమాట పోస్ట్. ఇప్పుడు వచ్చింది. It was waiting all these days, నా స్కూటర్ ఏమైంది స్కూటర్ ఏమైంది అనేసి. This is the scooter. నేను ఇప్పుడు ఓపెన్ చేసేసి వీడికి ఇచ్చేస్తే ఆ తర్వాత మనం ఏం వాళ్ళు ఏం పంపించారని నేను తిరిగా కూర్చొని చూసేసుకున్నాను. సో జీన్స్ ప్యాంట్, టవల్ అగస్త్యది. ఇది ఇది అగస్త్యది మేము చీర కింద వేసుకొని పడుకోబెడతాం అనమాట. సో రోజు వాళ్ళ కింద ఇట్లా మెత్తగా ఉండే ఏదైనా క్లాత్ వేసి వాడిని పడుకోబెట్టే అలవాటు ఉంది మాకు చిన్నప్పటి నుంచి. సో ఇలాంటివి మర్చిపోయి వచ్చాము మేము, అందుకే కదా ఇదైతే నేను రోజు రోజుకో చీర మార్చేదాన్ని వాడి కింద పడు పడుకోబెట్టడానికి, because it used to be very soft. And shawl నాది.
అగస్త్యవి కొన్ని బట్టలు, జీన్స్. ఇవన్నీ ఏంటంటే కొంచెం మందంగా ఉంది, పెద్దగా కూడా ఉందన్నమాట ఈ బట్టలన్నీ. ఇవన్నీ కూడా ఇండియాలో మర్చిపోయి వచ్చినాం మేము. మళ్ళీ ఎందుకు ఇక్కడ కొనుక్కోవడము, ఇక్కడ కొనాలంటే కూడా కొంచెం కాస్ట్లీనే. మనకి ఇట్లా ఓన్లీ క్రిస్మస్ లేకపోతే బ్లాక్ ఫ్రైడే సేల్ అప్పుడు కొంటేనే కొంచెం బట్టలు తక్కువ దొరుకుతున్నాయి. లేదంటే అదర్వైజ్ కొంచెం మంచి క్వాలిటీగా క్వాలిటీలో ఉండే బట్టలు కొనాలంటే it's little expensive. అందుకని చెప్పి కొన్ని బట్టలు అయితే కొంచెం వాడికి పెద్దగా ఉన్న బట్టలు మేము ఇండియాలో మర్చిపోయి ఉంటాం కదా, అలాంటివి అయితే మేము తెప్పించుకోవడం జరిగింది ఇండియా నుంచి. నావి కొన్ని జీన్స్ ప్యాంట్, నేనైతే లిటరలీ ఒక్క జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చాను అంతే, ఇంకొక జీన్స్ ప్యాంట్ కూడా లేదు నా దగ్గర, అన్నీ ఇండియాలోనే ఉన్నింది. సో తెచ్చుకున్నా. కాపర్ వాటర్ ఫ్లాస్క్, వాటర్ దీంట్లో వేసుకొని తాగడానికి. ఇది దేవుడికి హారతి ఇస్తారు కదా, అది హారతి ఇచ్చే గంట. గైస్ జీరా ప్యాకెట్స్, ఇవి మూడు జీరా ప్యాకెట్స్ ఆర్డర్ చేసుకున్నాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ సదిరేసి మనం ఇంకో డబ్బా ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా ఫస్ట్ బాక్స్లో ఏమేమి వచ్చిందో. సెకండ్ బాక్స్ అయితే ఓపెన్ చేసి రెడీగా ఉంది. సో ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపించేస్తాను. ఫస్ట్ వచ్చి మా వాడి టాయ్స్. సో ఈ బ్యాగ్లో మొత్తం వాడి టాయ్స్ ఉంది. సో వాడికి నా వ్లాగ్స్ are నా ఇన్స్టాగ్రామ్లో నన్ను ఆల్రెడీ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మంచిగా తెలుసు that I have a baby boy and baby బాయ్కి you know వాళ్ళకి ఇలాంటి బొమ్మలు తప్ప ఇంకేమీ నచ్చవు. సో ఎలాగున్న parcel వస్తుంది కదా అని చెప్పి వాడు ఎవ్రీడే ఆడుకునే కొన్ని వాడి ఫేవరెట్ టాయ్స్ అనేది ఉంటాయి కదా, అవి లగేజ్ ప్రాబ్లం వల్ల మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకురాలేదు కొన్ని టాయ్స్, వాడి ఫేవరెట్ టాయ్స్ అన్నీ. ఇప్పుడు వాళ్ళ నానమ్మ ఇవన్నీ పంపించిందనమాట వాడి ఫేవరెట్ టాయ్స్ అన్నీ. ప్రస్తుతానికి వాడైతే పడుకొని ఉన్నాడు, వాడు పడుకున్నాడు కాబట్టి నేను రెడీ అయిపోయి వ్లాగ్ అయితే చేస్తున్నాను ఇంత ప్రశాంతంగా. సో లేసాక వాడికి ఇచ్చేద్దాం ఈ టాయ్స్ అంతా. So let's keep this aside for some time. And yeah, next up is this Renee cover up hair powder. So నాకు ఈ హెయిర్ గ్రేజ్ ఉందన్నమాట, to so cover up that I'm using this powder. So ఇది కూడా నేను మర్చిపోయాను తెచ్చుకోవడానికి. So this is the second thing. ఇంకా చాలా కథ ఉంది, అన్నీ చూ అన్నీ చూపిస్తా, అన్నీ ఒక్కొక్కటే తెచ్చి చూస్తాం. యా, సో ఇది నేను మింత్రాలో ఆర్డర్ చేసుకున్నాను. యాక్చువల్లీ గోల్డ్ ఇయర్ రింగ్స్ మాత్రమే తెచ్చుకున్నాను నేను, studs. But artificial ear rings ఏది తెచ్చుకోలేదు, ఇక్కడే ఒకటో రెండో కొనుక్కున్నాను. బట్ I felt ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంది యాక్సెసరీస్ అన్నీ అని. సో ఈ సెట్ ఒకటి తెప్పించుకున్నాను, ఎప్పుడో ఒకసారి వేసుకోవడానికే కదా, బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఈ సెట్ తెప్పించుకున్నాను. ఈ సెట్ ఆఫ్ థర్టీ వస్తుంది. మింత్రాలో ఆర్డర్ చేసుకున్నాను నేను ఈ ఇయర్ రింగ్స్ అన్నీ, gold plated ear rings, artificial. చాలా తక్కువే పడింది, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడింది అంతే. అన్ని హూప్స్లా ఉంటుందన్నమాట. I prefer wearing this whenever I'm going out. So ఇది తెప్పించుకున్నాను.
వెరీ ఇంపార్టెంట్, యూరోప్లో ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది ఇవి ఎందుకు తెప్పించుకున్నామో, దానికోసమే తెప్పించుకున్నాను రెండు మగ్గులు. Yeah, and this is also very very important. ఇది కూడా నేను యూరోప్లో కష్టపెట్టొద్దు నాకు నేను అనుకుని తెప్పించుకున్నాను. ఇక్కడ టిష్యూ పేపర్లు అయితే వాడలేమండి. This is called ఏమంటారు దీన్ని, పోర్టబుల్ రీఛార్జబుల్ బిడెట్. సో ఇదన్నమాట. ఇది ఇది ఎందుకని నేను వీడియోలో ఓపెన్గా చెప్పలేను. This is for washroom use. So అర్థమయ్యే ఉంటుంది అందరికీ. అండ్ అప్పుడప్పుడు అగస్త్య బయటకు వెళ్ళినప్పుడు వాష్రూమ్ వెళ్ళాలన్నా కూడా వాడికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పి ఇలాంటిది ఒకటి తెప్పించుకున్నాను. This is very portable, you can just put it in your hand bag and go. అందుకని ఇది తెప్పించుకున్నాను నేను. నెక్స్ట్ చాలా ఫుడ్ ఐటమ్స్ యాక్చువల్లీ ఉంది, అన్నీ కూడా చూపిస్తాను. ఓకే, యాక్చువల్లీ అన్నీ నాకు తెలుసు ఏమేమి ప్యాక్ చేశారనేది, బట్ కొన్ని ఎక్స్ట్రా కూడా పెట్టారనమాట అత్తయ్య. అత్తయ్య ప్యాక్ చేసి పంపించారు ఇవన్నీ. ఇది మొల్దారం, అబ్బాయిలు నడుము కట్టుకుంటారు కదా, అది రెడ్ కలర్ది మొల్దారం. సో ఇది కూడా అగస్త్య కోసమే తెప్పించాను. ఇది <laughs> this is the ఇది వాళ్ళ అత్త కాశ్మీర్ పోయింది లాస్ట్ మంత్. సో వాళ్ళ అత్త పంపించినట్టుంది ఇది, బీనీ అంటారు దీన్ని. సో అగస్త్య కోసం ఇది సరిపోతుంది, ఇది సరిపోకపోవచ్చు అభి, but this is very cute, thank you so much. వాళ్ళ అత్త పంపించింది అగస్త్య కోసం woollen caps. Okay, some more dresses అగస్త్యది. కొంచెం పెద్ద పెద్దగా ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా అక్కడ వాష్ పడినవి అవన్నీ కూడా మేము తెచ్చుకోలేదన్నమాట. లాస్ట్ మినిట్లో చాలానే హడావిడి అయిపోయింది మా ప్యాకింగ్ అన్నీ. సో అందుకని చెప్పి ఇప్పుడు అన్నీ లిస్ట్ డౌన్ చేసి మరీ తెప్పించుకున్నాను. ఇవన్నీ కాటన్ టవల్స్, ఎవరికైనా వస్తే కావాల్సి వస్తుంది. మాకు కూడా మేము టవల్సే తెచ్చుకోలేదు, అన్నీ టర్కీ టవల్సే దొరుకుతున్నాయి ఇక్కడ. But I can't use Turkey towel, ఈ వెదర్కి అవి ఎండవు అండ్ it's ఉతికినా సరే ఆడడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పి I got these. We don't have hundred percent dryer, so eighty పర్సెంటే డ్రై అవుతుంది బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే, అందుకని చెప్పి అది. And this is one of the important things నేను ఇండియాలో పర్చేస్ చేసింది. యాక్చువల్లీ యూజ్ చేసేదాన్ని కూడా. నా దగ్గర యాక్సెస్ ఉండింది స్కూటీ, సో దాంట్లో నేను అగస్త్యని ఎప్పుడు ఎక్కించుకొని స్కూల్లో డ్రాప్ చేయాలన్నా కూడా I use to use this belt అనమాట. సో ఇది మనం ముందుకు ఇట్లా వేసుకొని, మనం ఇట్లా వేసుకొని బేబీని మనకి ముందుకైనా వెనక్కైనా, ఇది యాక్చువల్లీ ఇప్పుడు వెనక్కు ఉంది బట్ యా, మనం ఇట్లా వేసుకొని వెనకాల వాళ్ళని కూర్చోబెట్టి ఇట్లా we can just pin it up అనమాట. అప్పుడు పడిపోకుండా ఉంటారు స్కూటర్లో. ఇక్కడ కూడా నేను ఒక ఎలక్ట్రిక్ మోపెట్ కొనుక్కున్నాను యాక్చువల్లీ అగస్త్యకి కావాల్సి వస్తుంది అని చెప్పి. సో దాంట్లో ఎవడు వెనకాల కూర్చోవాలంటే కొంచెం సేఫ్టీగా ఉండాలి కదా అని చెప్పి ఇది ఆల్రెడీ నా దగ్గర ఉండే బెల్ట్, సో అందుకని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ తెప్పించుకున్నాను మళ్ళీ.
Safety. And yeah, this is Agastya's new clothes. కొత్తది అసలు నేను వాడనే లేదు. మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది ఈ షర్ట్. యాక్చువల్లీ నేను మర్చిపోయా సర్దుకోవడం. ఇది కూడా పెట్టినారు అత్తయ్య, నేను చూసుకోవాలని అడగలేదు యాక్చువల్లీ, నాకు గుర్తు కూడా లేదు. అండ్ ఇవి కొన్ని పజామా ప్యాంట్ అవి. So he got some more clothes. And ఈ important thing peri peri. Almost నేను ఒక డబ్బా తెచ్చుకున్నాను అనమాట ఇండియా నుంచి వచ్చేటప్పుడే, బట్ అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకొకటి పెట్టమని చెప్పాను, సో అది వచ్చింది. యాక్చువల్లీ ఇది tissue paper or towel hang చేసేదానికి, దాన్ని ఏమంటారు, టవల్ హ్యాంగ్ టవల్ హ్యాంగ్ చేస్తారు కదా, అలాంటిది హుక్ ఇది, దానికి ఏదో వచ్చింది. అండ్ ఇది ఫోటో ఫ్రేమ్స్ అన్ని హ్యాంగ్ చేస్తారు కదా, I open and adhesive hook nail అంటారు దీన్ని. గోడకు అతికించడం, ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ హ్యాంగ్ చేసుకోవచ్చు దీంతో. మనము రెంటెడ్ హౌస్లో ఉంటున్నాం కదా, so we're not suppose to do any kind of drilling and all. ఇప్పుడు నేను అక్కడ పెట్టిన ఫోటో ఫ్రేమ్ కూడా ఒక ఇట్లాంటి దాంట్లోనే ఇక్కడ దొరికితే తీసుకున్నాను నేను. ఐకేలో దొరికింది యాక్చువల్లీ నాకు. సో ఐకేలో కొంచెం కాస్ట్లీ ఉంది. ఇది సెట్ ఆఫ్ టెన్ నాకు టూ హండ్రెడ్కు త్రీ హండ్రెడ్కునే వచ్చింది. బట్ ఇది కూడా అంతే, ఇది almost three to five K Gs వరకు హోల్డ్ చేస్తుంది వెయిట్ అని ఉంది ఆన్లైన్లో. మరి ఎంతవరకు పనిచేస్తుందో తెలీదు. ఇవి కూడా తెప్పించుకున్నా ఇండియా నుంచి ఇక్కడ. సో ఇదేంటంటే ఇది కూడా మనము వాష్రూమ్ ట్యాప్స్ దగ్గర కింద ఉంటుంది కదా, హోల్స్ దగ్గర అన్ని స్టిక్ చేయొచ్చు అనమాట. హెయిర్ కానీ లేకపోతే ఎలాంటి వేస్ట్ కానీ ఆ హోల్ లోపల లైక్ వాష్రూమ్స్లో ట్రా లైక్ లోపలికి వెళ్ళి జామ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. అండ్ మనము అంట్లు తోమేదానికి సింక్లో కూడా దీన్ని పెట్టచ్చు ఇట్లా. అప్పుడు మనం దీంట్లో ఏమవుతుందంటే అప్పుడు ఇది స్టిక్ చేస్తారు యాక్చువల్లీ. సో ఇలాంటివి మనం ఇక్కడ ట్యా సింక్లో అతికిస్తే ఆ రైస్ కానీ లేకపోతే ఎలాంటి వేస్ట్ అంతా కూడా సింక్ లోపలికి వెళ్లకుండా this will protect. So ఇలాంటివి నాకు చాలా ఇంపార్టెంట్. మా ఓనర్ ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేశాడు, సింక్ జామ్ అవుతుంది జాగ్రత్త అని చెప్పి, రైస్ ఐటమ్స్తో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పెళ్ళాడు. అందుకని ఇలాంటివన్నీ తెప్పించుకున్నాను అనమాట, to filter all the waste from the sink. So ఇవి నాకు చాలా ఇంపార్టెంట్. ఇలాచీ తెప్పించుకున్నాను. And this is puliyogare powder. Yeah, ఇది నాకు కావాల్సింది. ఏదో ఫుడ్ ఐటమ్ లీక్ అయినట్టుంది, పచ్చడేమో. <laughs> This is hand beater, ఇండియాలో ఉండింది ఆల్రెడీ. సో ఏదైనా స్మూతీస్ లాంటివి చేసుకునే దానికి ఈజీ అవుతుంది కాబట్టి ఇది తెప్పించుకున్నాను, హ్యాండ్ బీటర్ ఇది. Yeah, this is also one of the important item. ఇదేంటంటే ఏదైనా కుట్టు ఊడినప్పుడు ఆర్ ఏదైనా బట్టలు చినిగిపోయినప్పుడు ఈజీగా స్టిచ్ చేసేదానికి ఇది హ్యాండ్ గన్, స్టిచ్చింగ్ గన్ ఇది. సో ఇది కూడా తెప్పించుకున్నాను. ఇక్కడ మనకి కుట్టుకోవడానికి ఏం లేదు. Yeah, this is magic broom. ఇల్లు ఊడ్చడానికి పనికొస్తుంది, మ్యాజిక్ బ్రూమ్ అంటారు దీన్ని. ఇది ఎక్స్టెండబుల్, ఇట్లా పోల్ ఓపెన్ చేస్తే పై వరకు వస్తుంది. చీపురు లాంటివి యాక్చువల్లీ ఇక్కడ అంత ఈజీగా దొరకదు, దొరికినా చాలా రేర్గా దొరుకుతుంది. ఒకటి దొరికింది మాకు యాక్చువల్లీ. సో అది మళ్ళీ మళ్ళీ దొరకాలంటే కష్టం కదా, సో ఇలాంటివి తెచ్చుకుంటే బెటర్ అని చెప్పి ఇది తెచ్చుకున్నాను, మ్యాజిక్ బ్రూమ్ బ్రూమ్ స్టిక్ అది.
ఇది పొడి, మా అత్తయ్య చేసి పంపించిన పొడి. ఇది అన్నంలో తింటారు కదా ఆ పొడి. మా మావయ్య అగస్త్యకి ఇష్టం ఇష్టం అని చెప్పి ఈ ఇమ్లీ పాప్స్ పంపించాడు. ఇమ్లీ పాప్స్ ఇలాంటివన్నీ దొరకవు కదా, so we have a lot of Imli pops. Agastya is going to be very happy. One more toy. ఇది హ్యాంగరు, బట్టలు అవన్నీ తగిలేసుకోవడానికి. సింక్ దగ్గర ఇవన్నీ మనం స్టిక్ చేసినప్పుడు ఇలా దాన్ని ఏమంటారు, నాప్కిన్స్, బ్రషెస్ అలాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి ఇది కూడా ఒక అడెసివ్ హ్యాంగర్. ఓపెన్ చేయలేదు, తర్వాత చూపిస్తాను. అలాంటిదే ఇంకొకటి కూడా, చింతపండు. ఆహా, this is పచ్చడి, టమాటా పచ్చడి అనుకుంటా. ఇది లీక్ అయిపోయింది అది. ఓహో, ఇదేం పచ్చడి? ఇది టమాటా పచ్చడి, ఇది ఉసిరికాయ. ఇది ఒకటి ఉసిరికాయ పచ్చడి, ఇంకొకటి టమాటా పచ్చడి. చాలా ప్రేమగా చేసి పంపించారు. బట్ ఇక్కడ ఈ గవర్నమెంట్ రూల్స్ వల్ల, rules and regulations and custom officers వాళ్ళ సోది చేయడం వల్ల ఇది నాకు వన్ వీక్లో రావాల్సింది వన్ మంత్ లేట్ అయింది. అవి పాడైపోయి ఉంటుంది నాకు తెలిసి. I have to open and check it out. So ఏంటంటే బేసిక్గా ఇక్కడ there is lot of rules. యూఎస్కి are యూకేకి are జర్మనీకి పంపించినంత ఈజీ కాదు మేము ఉన్న కంట్రీలో పంపించుకోవడం. They they they're asking a lot hell lot of questions. ఇవన్నీ మీకు ఎవరు పంపించారు, దీనిలో వాల్యూ ఎంత ఉంది. అండ్ కస్టమ్స్ ఆఫీ కస్టమ్స్లో ఆఫీసర్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఈ పార్సల్లో ఏముందో చూస్తున్నారు, ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ they're they checking a lot of things అనమాట. గిఫ్ట్గా పంపించుకుంటున్నామన్నా కూడా వినట్లేదు వాళ్ళు. సో అవన్నీ క్లియర్ చేసి they ask like more than twenty to thirty documents. అవన్నీ డాక్యుమెంట్స్ అవన్నీ ఇచ్చుకొని ఇచ్చుకొని ఒకరోజు ఒకటి అంటారు, ఇంకొక రోజు ఇంకో డాక్యుమెంట్ కావాలంటారు, ఇంకొక రోజు మీరు ట్యాక్స్ కట్టాలంటారు. ట్యాక్స్ ఎందుకు కట్టాలో తెలియదు. ఒక్కొక్క కేజీకి మేము almost one and half thousand ఇచ్చి ఇండియా నుంచి తెప్పించుకున్నాక ఇక్కడ కూడా మళ్ళీ క్లియర్ చేసుకునే దానికి జిఎస్టీ అంటారు, ట్యాక్స్ అంటారు. చెకింగ్ చేయాలి, but the rules and regulations in customs here is too strict in Hungary. So ఎవరైనా పంపించుకోవాలన్నా సి మీరు D H L, FedEx, Shipsy or whatever private company or government company India నుంచి ఇక్కడికి వచ్చిన లైక్ కొరియర్ కంపెనీస్ ఇండియా నుంచి ఇక్కడికి తెప్పించుకోవాలన్నా it is difficult to Hungary. నేను ఒకటే కాదు, ఇక్కడ చాలా మందిని అడిగాను నేను ఇండియన్స్ని ఎలా తెప్పించుకుంటున్నారు అని. వాళ్ళు కూడా ఇదే అంటున్నారు, it almost takes three to four weeks to clear the customs and మనం ఎక్స్ట్రా డబ్బులు కట్టి మరీ తెచ్చుకోవాలి. సో it is difficult అని అంటున్నారు అనమాట అందరూ. సో జాగ్రత్త, it is not that easy. మాకు ఫస్ట్ టైం అనుభవం అయింది. Maybe we we might not want to courier again and again until and unless it's very very emergency. Actually అగస్త్యకి nebuliser కావాల్సి ఉంది, అది కూడా ఇండియా నుంచి తెప్పించుకున్నాం మేము. బట్ అది ఇవ్వరంట, అలో లేదంటున్నారు. ఓ ఓకే, ఇక్కడ ఈ మురుకులు చూసిన హడావిడిలో ఆ టాపిక్కి మళ్ళీ వస్తాను నేను. మా అత్తయ్య మా కోసం మురుకులు చేసి పంపించారు. ఇవి thank God ఏం కాలేదు. యమ్మీ మురుకులు వచ్చింది. మురుకులు అంతా ఇక్కడంతా పచ్చడి లీక్ అయిపోయింది. But yeah, double wrapping and jute బ్యాగ్స్లో పంపించారు. జూట్ కాదు ఇది, ఏదో బ్యాగ్ ఇది. చాలా బాగా చేశారు ప్యాకింగ్ అయితే. It's not ఇంత లేట్గా కొరియర్ మాకు రావడం, it's not anyone's fault, it's only the government here in this country. వాళ్ళ తప్పని కూడా చెప్పలేము, వాళ్ళ రూల్స్ అలా ఉంది అంతే, దానికి మనం ఏం చేయలేము. సో పల్లి పొడి మా ఆయన ఫేవరెట్, మా అబ్బాయి ఫేవరెట్, మా అత్తయ్య చేసే పల్లి పొడి. ఇది రాగి పౌడర్. నేను అగస్త్యకి, నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, అగస్త్యకి నేను డైలీ టూ టైమ్స్ రాగి జావ పెడతాను. ఆ రాగి జావాని మేము ఇంట్లోనే తయారు చేస్తాం అనమాట. సో ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ నా ఛానల్లో, ఎప్పుడైనా చూడాలంటే you can go and check that out, ఎలా ట్రై ఎలా చేస్తాము అని. It's a very huge process. అది చేసుకోవడం కష్టం ఇక్కడ అనేసి నేను ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చినప్పుడే almost three to four K Gs తెచ్చేసుకున్నాను. Two మంత్స్లో అది ఖాళీ అయిపోయింది. సో ఇదంతా రాగి పౌడర్ అగస్త్యది. ఇంకో పెరి పెరి డబ్బా వచ్చింది, పండ వేసుకుంటాను నేను. And some more toys. And ఇది కూడా రాగి పౌడర్ అనే అనుకుంటున్నాను. సో ఎస్ గైస్, ఇప్పటికే ఆల్మోస్ట్ యా ఎయిటీన్ మినిట్స్ అయిపోయింది. <laughs> సో ఇదన్నమాట, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇదన్నమాట నాకు వచ్చిన లగేజ్ ఇండియా నుంచి హంగేరీకి. సో ఇక్కడికి రావడానికి it took lot of time. And నా ఇక్కడ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళు thank you so much you guys. నా వాయిస్ ప్లీజ్ ఫర్గివ్ మీ, నాకు కొంచెం కోల్డ్ ఉంది, కాఫ్ ఉంది, so voice is not that good. ఇదన్నమాట video. So I hope it was helpful. ఎవరైనా కొరియర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ ఆ కంట్రీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక హండ్రెడ్ టైమ్స్ చెక్ చేసుకోండి. ఎవరైనా తెప్పించుకున్న వాళ్ళని అడగండి. Make sure everything is proper, because ఈ ఫుడ్ ఐటమ్స్ అన్ని వేస్ట్ అవుతుంటే కళ్ళ ముందర ఇట్స్ చూసేదానికి ఎట్లా అనిపిస్తుంది. వాళ్ళంత కష్టపడి అక్కడి నుంచి పంపించారు, but it's not of so much use ఇక్కడ, ఎందుకంటే వేస్ట్ పడేయాల్సి వస్తుంది. ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తాను, కొంచెం బాగున్నా సరే I keep it in the fridge. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. At last I got my parcel after waiting a లో from almost three to four weeks. I want end my vlog here. If you guys any, have any doubts, let me know in the comment section below. And మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. See you.